ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, త్రియేకదేవ, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో నాయన అనేక అంశాల కోసం ప్రార్థించడానికి, నేను స్తుతించడానికి నాయన మీరు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. కొద్ది నిమిషాలని వాక్యాన్ని ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ తండ్రి, నీ ఆత్మ సహాయము దయచేయండి, నీ ఆత్మ నడిపింపును దయచేయండి. అయ్యా, నిలువబడేది ఎవరైనప్పటికీ నాయన మాట్లాడేది నీవు గనుక ప్రభా, పరిశుద్ధాత్మ తండ్రి నీవు మాత్రమే నాయన ఇక్కడున్న ప్రతి ఒక్కరితో, నాతో, మాతో, మందరితో మీరు సూటిగా మాట్లాడి మీరు మహిమ పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన శక్తి గల నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనము చూసినట్లయితే ఒక నిజమైన విశ్వాసకి ఉండవలసిన లక్షణాలు ఒక్కొక్కరికి మనం వారి లక్షణాలు బట్టి మనము వారి క్యారెక్టర్ ఏంటో, వారి యొక్క కలిగి ఉన్న స్థితిని బట్టి ఏంటనేది మనము ఈజీగా అంచనా వేసేస్తాం కదండి. అయితే ఒక విశ్వాసకి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే మొదటిగా ప్రార్థనా జీవితం. హల్లెలూయా. ఒక విశ్వాస కలిగి కలిగి ఉండవలసింది ఏంటంటే మొదటిగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారు. తర్వాత విధేయత కలిగి ఉంటారు. తర్వాత ఏ పని అయినా ఒకరు అప్పగిస్తే, ఒక దైవజనుడు అవ్వచ్చు, సంఘంలో ఏ పని అయినా ఆ పనిని అప్పగిస్తే ఆ పనిని నమ్మకంగా నెరవేర్తించి పూర్తిగా చివరి వరకు జరిగించ జరిగించే ఒక లక్షణం. అంటే చాలామంది ఒక పనిని మధ్యలోనే నచ్చితే ఒకలా చేస్తారు, నచ్చకపోతే ఒక విధముగా ఆపేస్తారు అన్నమాట. ఆ విధముగా కాకుండా ఏ పనినైనా చివరి వరకు సంపూర్తిగా చే చేసే విషయంలో కూడా తర్వాత నమ్మకత్వం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఒక విశ్వాసకి, ఒక నిజమైన విశ్వాసకి ఉండవలసిన లక్షణంలో మొదట ప్రార్థనా జీవితము, రెండు విధేయత, ఏ పని అప్పగిస్తే ఆ పనిని పూర్తిగా సంపూర్తిగా చివరి వరకు చేయడం, తర్వాత నమ్మకత్వం. నిజంగా ఈ విశ్వా ఒక నిజమైన విశ్వాసకి ఈ లక్షణాలు మనము బైబిల్ గ్రంథంలో మనము చూసినట్లయితే ఎవరిలో ఈ ఎక్కువగా మనం కనిపిస్తాయంటే, మనం ఆది కాండంలో చూస్తే మనము ఇరవై నాలుగో అధ్యాయంలో మనకి అక్కడ మనము ఇరవై నాలుగో అధ్యాయం మనము చదువుతున్నట్లయితే అక్కడ అబ్రహాము తన దాసుడికి ఒక పనిని అప్పగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము అక్కడ తన ఇంట పెద్ద దాసుడైన ఎలియాజరుకి ఒక పనిని, ఆ పని ఏంటంటే సాదా సీదైన పని కాదు, ఒక నమ్మకత్వం కలిగి, ఎందుకంటే ఒక బాధ్యత కలిగిన ఒక పనిని అప్పగించాడు ఒక యజమానుడు తన దాసుడి కంటే. అంటే ఒక యజమానుడు తన దాసుని ఎంతగా నమ్మాడు అంటే తన ఫస్ట్ నుంచి తన యొక్క ప్రవర్తన విధానము, తన జీవించే జీవితము, తన ప్రార్థన జీవితాన్ని ప్రతీది కూడా అబ్రహాము ఎలియాజరు విషయంలో ప్రతి విషయంలో కూడా సంతృప్తి కలిగి జీవించాడు. కాబట్టి తన ఒక్కడై ఉన్న తన కుమారుడు ఇస్సాకు వివాహ విషయంలో తన బాధ్యత అంతటిని కూడా ఎవరి మీద పెట్టాడు? ఎలియాజరు మీద అబ్రహాము పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక యజమానుడు ఎంతగా తన దాసుడైన ఎలియాజర్ని నమ్మిక ఉంచాడు, ఎంతగా నమ్మాడు, తన సొంత కుమారుడు వివాహ విషయంలోనే ఎంతగా తన పూర్తి బాధ్యత అంతటి కూడా తన ఇంటి యజమా దాసుడైన ఎలియాజరుకి అప్పగించాడు. హల్లెలూయా. మనము చూసినట్లయితే ఇరవై నాలుగో అధ్యాయంలో మొత్తం ఆ శారా మృతి పొందిన తర్వాత అక్కడి నుంచి ఆ ఇస్సాకు వివాహ సమయం వచ్చినప్పుడు ఇలా తన పెద్ద దాసుడిని పిలిపించి ఈ మాటలన్నీ చెప్తాడనమాట. ఎలియాజర్, నువ్వు నా కొరకు ఈ కనాను దేశంలో కుమార్తెలు ఈ అన్య స్త్రీల్ని వివాహము చేయడము ఇది దేవుని చిత్తము కాదు, కాబట్టి నా స్వదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక అక్కడున్న స్త్రీలలో ఒకరిని నా బంధువుల ఇంటి నుండి ఒక స్త్రీని తీసుకొచ్చి నా కుమారుడైన ఇస్సాకు నువ్వు ఒక కుమార్తెను మీరు వివాహం కొరకు చూడండి అంటే ఎంతగానో తన యజమానుడు అప్పగించిన పనిని నమ్మకంగా నెరవేర్తించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత నమ్మకముగా అప్పగించిన పనిని ఎలియాజరు ఆ పని చేయడానికి పూనుకున్నాడు. హల్లెలూయా, సిద్ధపడ్డాడు మాట ఇది. అయితే ఎలియాజరు అంటాడు కదా, నేను చెప్తే ఎవరు వస్తారు యజమానుడా, అయితే ఒకవేళ వారు ఎవరైనా నా మాట వినకపోతే నీ కుమారుని నేను అక్కడికి తీసుకువెళ్ళొచ్చు అంటే లేదు లేదు. అక్కడ అబ్రహాము ఎంతో చక్కని మాట చెప్తాడనమాట. ఎందుకంటే అబ్రహామును ఎవరు పిలిచాడు? దేవుడు పిలిచాడు. మనం ఆదికాండము పన్నెండో అధ్యాయంలో అబ్రహాము దేవుడిని పిలిచినప్పుడు నీ స్వదేశాన్ని, నీ బంధువులు, నీ తండ్రింటి వారిని అందరినీ విడిచిపెట్టి నువ్వు వస్తే నిన్ను నీ విధముగా దీవిస్తాను, నీ విధముగా దీవిస్తానని అబ్రహాము దేవునితో దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేశాడు. ఏ నిబంధన అయితే అబ్రహాముకి దేవునికి మధ్య ఒక నిబంధన ఏదైతే కలిగి ఉన్నారో ఆ నిబంధన అబ్రహాము మర్చిపోలేదు. హల్లెలూయా. ఇది నా ఇప్పుడు ఎంత బాగుంది, నేను దేవుని మాటకు విన్నాను, దేవుని మాటకు లోబడ్డాను, నాకు సమస్తము నేను ఈ విధముగా దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను, నా విశ్వాస జీవితం ఇంతగా నేను ఆధ్యాత్మికంగా ఇంతగా ఎదిగాను. ఒక విశ్వాసులకి విశ్వాసులు మొదటగా విశ్వసించిన బైబిల్లో ఎవరు విశ్వాసులకి తండ్రి అంటే అబ్రహామే. ఇంతగా నేను ఆధ్యాత్మికంగా బలపడ్డాను కదా, ఇంకా నేను ఏమి చేసినా పర్వాలేదు, ఇంకా నా స్వచిత్తము నేను నెరవేర్చుకోవాలి, నా కుమారుడు వివాహం అంటే మాట కాదు, నేను నా స్వదేశానికి వెళ్ళి నా కుమారుడు బాధ్యత నేనే తీసి నెరవేర్చుకుంటానని ఎక్కడ అబ్రహాము తొందరపడలేదండి. హల్లెలూయా. మొదట ఎంత అబ్రహాము ఎంతగా దీవించినప్పటికీ అబ్రహాము దేవుని మాటకు, దేవుని దగ్గర చేసిన ఒక నిబంధన, ఒక ప్రమాణానికి అబ్రహాము కట్టుబడి ఉన్నాడు. హల్లెలూయా, లోబడి ఉన్నాడు. ఆయన ఏ తీర్మానం, అబ్రహాము దేవుడికి మధ్య ఏ నిబంధన అయితే ఉందో, తన స్వదేశాన్ని విడిచి, తన బంధువులు విడిచి, అంతటిని విడిచి తిరిగి వచ్చిన దేశానికి నేను తిరిగి వెళ్ళనని అబ్రహాము దేవునితో చేసిన నిబంధన ప్రకారముగా నేను నా స్వదేశానికి నేను ఎన్నడూ తిరిగి వెళ్ళను, ఎందుకంటే నేను నా దేవుని సన్ దేవునితో నేను ఒక నిబంధన చేసుకున్నాను కాబట్టి నేను తిరిగి నా స్వదేశానికి నేను వెళ్ళకూడదని దేవుని మా దేవునికి ఇచ్చిన మాటకు విధేయుడై లోబడి వెంటనే ఆ పనిని మాత్రము తన ఇంట పెద్ద దాసుడైన ఎలియాజరుకు అప్పగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా అబ్రహామును మనం ఇక్కడ చూసినట్లయితే ఆయన ఏదైనా చేయడానికి, ఎందుకంటే అన్ని విషయాలు ఆయన దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. తన ఆధ్యాత్మికమైన విషయంలోనైనా, తన ఆత్మీయ స్థితిలోనైనా ఎంతగానో దేవునితో ఎక్కువగా మాట్లాడుతూ దేవుని స్వరాన్ని వింటూ వచ్చిన వ్యక్తి అయినప్పటికీ దేవుని ఎంతగా అబ్రహాము దేవుని యందు నమ్మిక ఉంచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడంటే దేవునితో ఏ మాట అయితే మొదట మొట్టమొదటిగా దేవుని స్వరము ఎప్పుడైతే విన్నాడో ఆ మాటకు ఆయన లోబడిపోయి ఆ నిబంధన ఏ స్థితి వచ్చినా, ఎలాంటి గడ్డు పరిస్థితులు వచ్చినా, ఎలాంటి కఠినమైన పరిస్థితులు వచ్చినా దేవుని మాటను మాత్రము నేను మేరను, దేవునికి ఇచ్చిన నిబంధన నేను తప్పిపోనని ఆయన తన కుమారుడి విషయంలో, తన కుమారుడు వివాహ విషయం వచ్చినప్పటికీ, వెళ్ళవలసిన సమయం వచ్చినప్పటికి కూడా ఆయన వెళ్లకుండా దేవుడు మాటకు కట్టుబడి లోబడి అక్కడే ఉండిపోయాడు. మనము కూడా మనం ఆత్మీయ జీవితంలో, మన ఆత్మీయ స్థితిలో, మన దేవుని సన్నిధిలో రక్షింపబడి దేవునితో నడిచే దినాల్లో అనేకమైన తీర్మానాలు చేసుకుంటాం, అనేకమైన ప్రమాణాలు. దేవునితో నేను ఇలా ఉండాలి, నేను ఇలా నా ప్రార్థన జీవితాన్ని నేను కలిగి ఉండాలి, ఇదిగో నా దాసుడికి, నా యొక్క సంఘ కాపరికి నేను లోబడి ఉండాలి, నా ఆత్మీయ స్థితి ఈ విధంగా ఉండాలి, నా ప్రవర్తన ఎలా ఉండాలి, నేను దేవుని సన్నిధిలో ఈ విధంగా నమ్మకంగా జీవించాలని అనేకమైన తీర్మానాలు, అనేకమైన ప్రమాణాలు ఈజీగా చాలామంది మనము దేవుని సన్నిధిలో ఆయనతో ఒక నిబంధన చేసుకుంటాం. చాలామంది నీటితో ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు అనేకమైన ప్రమాణాలు, నేను ఇప్పటి నుంచి ఈ విధంగా ఉండాలి, నేను దేవునితో రోజుకు ముమ్మారు ప్రార్థన చేయాలి, దేవు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, వ్యక్తిగత ప్రార్థన జీవితం గడపాలి, ఇదిగో ఎక్కువగా దేవుని సన్నిధిలో దేవుని పని కొరకు నేను పూనుకొని దైవజనుడికి ఒక మూల స్తంభముగా, ఒక వెన్నంటుండి సంఘానికి ఒక మంచి ఒక పాత్రగా నేను నిలబడాలని అనేకమైన తీర్మానాలు ప్రారంభ దశలో మనము అబ్రహాము ఎలా అయితే దేవునితో నిబంధన చేసుకున్నాడో మనము కూడా అలాంటి స్థితే, అలాంటి పరిస్థితిలోనే అనేకమైన డెసిషన్స్ తీసుకుంటా అనేకమైన ప్రమాణాలు దేవునితో చేసేస్తాం. కానీ ఎప్పుడైతే ఒకటి దేవునితో ఎప్పుడైతే రక్షింపబడి నీటి ద్వారా బాప్తిస్మము పొంది ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతున్న కొలది ఎదుగుతున్న కొలది ఒక్కొక్క ప్రమాణాలని తీసుకుని ఒక్కొక్క తీర్మానాలను కూడా మనము నిర్లక్ష్యపరిచేస్తూ ఉంటాం. హల్లెలూయా. అయితే అబ్రహాం మాత్రం ఆ విధముగా నిర్లక్ష్యపరచలేదు. తను ఏ తీర్మానం అయితే, ఏ నిబంధన అయితే తీసుకున్నాడో దేవునితో మొదటిగా ఆ నిబంధనకు అబ్రహాము కట్టుబడి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కట్టుబడి ఉండి తన ప్రధాన చాలా బాధ్యత, ఒక తండ్రికి ఒక బాధ్యత ఏంటి? తన కుమారుడికి వివాహం చేయడం, అది ఎంతో ప్రాధాన్యతమైనది. మంచి సంబంధం తీసుకొచ్చి వివాహం చేయాలి జరిగిన తల్లిదండ్రులకి అది ఎంతో గొప్ప భారమైన పని. అలాంటి పనిని కూడా దేవుని మాట మేరకుండా తన ఇంట ఉన్న పెద్ద దాసుడైన ఎలియాజరుకి ఆ పనిని నమ్మకముగా అప్పగించాడు. హల్లెలూయా. ఈ అప్పగించిన పనిని ఎలియాజరు కూడా ఎంతో నమ్మకంగా తన యజమానుడు ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని బాధ్యత కలిగి నమ్మకము కలిగి ఎక్కడ తన యజమానుడికి ఎక్కడ అవమానకరంగా కానీ ఆయాసకరంగా కానీ అవమానము తెచ్చే విధముగా కూడా ఎక్కడ నడుచుకోకుండా ఎలియాజరు ఎంతగానో దేవుని తన దాసుడికి దేవునికి భయపడి, తన యజమానుడికి దేవుడికి భయపడి ఎంతగానో దేవునిచ్చిన తన యజమానుడిచ్చిన పనిని నమ్మకంగా నెరవేర్తించాడు. హల్లెలూయా. కాబట్టి ఈ దినంలో మనము కూడా మనము ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాల్లో మనం ముందుకు వెళ్తున్నా, ఎన్నో వాక్యాలు వింటున్నాం, ఎన్నో తీర్మానాలు చేసుకుంటాం. ఒక్కొక్క దైవజనులు మనతో మాట్లాడుతున్నప్పుడు అప్పుడే ఒక హృదయంలో ఒక నూతన తీర్మానం చేసుకుంటా, ప్రభువా నిజమే నేను తప్పిపోయాను, నన్ను క్షమించండి, ఈ విధంగా నేను జీవించాలి, ఈ విధంగా నిలబడాలి, ఈ విధంగా నీ కొరకు పని చేయాలని అనేకమైన తీర్మానాలు అయితే తీసుకున్నాం. కానీ ఆ తీర్మానాలు మనము నమ్మకంగా కాపాడుకోలేకపోతున్నాం. దేవుని సన్నిధిలో దేవుడికి ఇచ్చిన ఆ దేవుని సన్నిధిలో చేసిన ప్రమాణాలను మనము నిలబెట్టుకోలేకపోతున్నాం. హల్లెలూయా. కానీ ఇక్కడ మనం అబ్రహాము చూస్తే తన ప్రార్థన జీవితాన్ని, తన విధేయతని, తన దేవుడు అప్పగించిన ప్రతి పనిని, తర్వాత దేవుని పట్ల ఉన్న నమ్మకత్వాన్ని కలిగి అబ్రహాము ఎంతగానో తన జీవితాన్ని కాపాడుకున్నాడు, తన విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నాడు. వెనుదిరిగితే వెనక్కి వెళ్ళి వివాహం చూసుకుంటే అక్కడ అడిగేవారు కూడా ఎవరు లేరు, అబ్రహాముని ప్రశ్నించేవారు కూడా ఎవరు లేరు. కానీ ఆయన ఎవరికి భయపడుతున్నారు? ఆకాశముందున్న దేవుడికి భయపడుతున్నాడు. హల్లెలూయా. నిజంగా మన తీర్మానాలు మనుషులు చూస్తారేమో, వారికి భయపడి వీరికి భయపడితే మనకి మనం చేసే భక్తి వ్యర్థమే. కానీ మనం ఎప్పుడు ఏ పరిస్థితిలోనైనా మన భక్తి జీవితంలో మనము చేసే మనం ఆత్మీయ స్థితిలో ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. హల్లెలూయా. దేవునికి భయపడి మనము దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అతని ఆత్మతో మనల్ని బలపరిచి తన ఆత్మశక్తిని మనకిచ్చి మన ప్రతి పనిలో ఒకవేళ మనం వెనుదిరిగే పరిస్థితే వచ్చినేమో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వెన్నంటుండి మన బలపరిచి మన ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా.
కాబట్టి మనం ఏ నిబంధన అయితే ఇప్పటి వరకు మనం చేసుకున్నామో, ఒకవేళ తప్పిపోయే మేము ఉదయకాల సమయంలో దేవుడు మరొకసారి మనల్ని హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. మరొకసారి మనల్ని గుర్తు చేస్తున్నాడు. నువ్వు తీసుకున్న తీర్మానము, నువ్వు తీసుకున్న ప్రమాణము, నువ్వు తీసుకున్న నిబంధన దేవునితో మనం తొలగిపోతున్నామేమో. దేవుడు ఉదయకాల సమయంలో మనల్ని మరింతగా సరిచేసుకొని అబ్బా నిబంధన, అబ్రహాము ఏ విధంగా నిబంధన ప్రకారంగా తన ఆధ్యాత్మికమైన జీవితంలో తనకి ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఏ విధంగా నిలబడ్డాడో మనము కూడా ఆ విధముగా నిలబడ్డానికి దేవుడు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి నిజముగా ఒక విశ్వాసకి ఉండవలసిన లక్షణాలు కలిగి, ప్రార్థనా జీవితము కలిగి, విధేయత కలిగి దేవుడు మనకి ఏ పని అయితే అప్పగిస్తున్నాడో, ఏ పని అయితే దైవజనుడి ద్వారా దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడో ఆ పనిని మనం నమ్మకంగా పూర్తి చేసి దేవుని సన్నిధిలో, ఎందుకంటే నమ్మకస్తులకి మెండైన దీవెనలు ఉన్నాయి. హల్లెలూయా. నమ్మకస్తులకి మెండైన దీవెనలు ఉన్నాయి. కాబట్టి ఆ దేవుడిచ్చిన ప్రతి మేలును మనం ఎవరో వీరు చూస్తున్నారు, అయ్యో నేను చేసే పని నమ్మక మన దైవజనుడు గుర్తిస్తున్నారో లేదో, సేవకురాలు గుర్తిస్తున్నారో లేదో, సంఘంలో ఉన్నవారు గుర్తిస్తున్నారో లేదో అనుకోసలా మనము నమ్మకంగా ఏ పని దేవ దైవజనుడైనా సంఘమైన ఏ ఒక్కరైనా మనకి ఏ పనిని అప్పగిస్తే ఆ పనిని నమ్మకంగా నెరవేర్చిస్తే దేవుడు ఎవరు దీవెనలు ఇస్తారు? దేవుడు దీవెనలు ఇస్తే. ఒక దైవజనుడికి ఇచ్చిన దీవెన మనకి ఎంతవరకు అండి? మనల్ని ఎవరు దీవించాలి? దేవుడే దీవించాలి. మనల్ని ఎవరు గుర్తించాలి? దేవుడే గుర్తించాలి. కాబట్టి మనము చేసుకునే నిబంధనలు మనం తీరిపో మీరిపోకుండా ఆ నిబంధన ప్రకారంగా మనము దేవుడి సన్నిధిలో మనము చేసుకున్న ప్రమాణాలు తీర్మానం ప్రకారంగా మనము నడుచుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు అబ్రహామును ఏ విధంగా దీవించాడో మనల్ని కూడా ఆ విధంగా దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అబ్రహాము ఏ ఆశీర్వాదములు అయితే పొందుకున్నాడో, దేనినైతే స్వతంత్రించుకున్నాడో అలాంటి ఆశీర్వాదాలు కూడా దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కానీ మనము నిబంధన, మనము దేవునితో చేసిన నిబంధన ప్రమాణాలని మనము కాపాడుకోవాలి. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మహాగణుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా పరమ తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా అయా ఇదిగో నాయన మేము ఏ విషయంలో తప్పిపోతున్నామో, ఏ విషయంలో తొలగిపోతున్నామో ప్రభా మరొక్కసారి నాయన మీరు మమ్మల్తో మాట్లాడి నాయన మమ్మల్ని సరి చేయడానికి మీరు ఇష్టపడుతున్నందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో ఎన్నో తీర్మానాలతోనైనా ఎన్నో ప్రమాణాలతో నీ ఎదుటనైనా ప్రమాణము చేసి ఉండొచ్చు ప్రభా. అయ్యా తప్పిపోయిన స్థితిలో మేము ఉన్నామేమో అని ప్రభా అయ్యా మీరు మరొకసారి ఉదయకాల సమయంలో మాతో మాట్లాడారు ప్రభా. మమ్మల్ని క్షమించండి, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని క్షమించండి. ఇదిగో నాయన నీతో చేసుకున్న నిబంధన ప్రకారముగా ప్రభా అయ్యా నీ ఎదుట చేసిన ప్రమాణాల ప్రకారముగా ప్రభా అయ్యా మేము జీవించే కృపలు దయచేయండి. పరిశుద్ధాత్మ తండ్రి నాయన ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నీ ఆత్మ సహాయము దయచేయండి అయ్యా. విని విడిచిపెట్టే వారముగా ఉన్నామేమో ప్రభా, దయతో క్షమించినైనా నీ వాక్యానుసారముగా నైనా మా జీవితాలు కట్టుకొని ప్రభా, అబ్రహాము వలె నైనా నీతో చేసిన నిబంధన ప్రకారముగా ప్రభా అయ్యా మా నిబంధనలు మేము కాపాడుకునే కృపను దయచేయండి. నీ సన్నిధిలో నమ్మకస్తులుగా ప్రభా జీవించే కృపను దయచేయండి. ఇదిగో నాయనా నీ యొద్ద నివసించినట్లు నాయన, ఇదిగో నాయన ఈ భూమి మీద నమ్మకస్తులైన ఒక వారి కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు కదా ప్రభా, అలాంటి నమ్మకస్తులుగా నైనా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నేను మేము ప్రభా అయ్యా నీ సన్నిధిలో నమ్మకంగా జీవించే కృపను మాకు దయచేయండి. దాని వలన రావాల్సిన దీవెన ఆశీర్వాదాలు ప్రభా అయ్యా ప్రతి ఒక్కరికి మీరు మెండుగా దయచేసినైనా ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా నైనా మీరు దర్శించినైనా మీరు బలపరిచినైనా అయ్యా నీ బిడ్డలు ఇంకను ఆధ్యాత్మికంగా మీరు సిద్ధపరిచినైనా అబ్రహాముని ఏ విధంగా దీవించారో ప్రభా అలాంటి దీవెన ఆశీర్వాదాలు ప్రభా ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ మీద మీరు మెండుగా కృమ్మరించినైనా మీరే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని ప్రభా ఈ దినమంతా కూడా నీ సన్నిధి తోడుగుంచి నీ చిత్త ప్రకారంగా నడిచే కృపలో దయచేయండి. వాతావరణాన్ని సమస్తము నీ స్వాధీనంలో ఉంచుకొని అయినా మీరే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన శక్తి గల నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ.